నమస్తే అండి, welcome to R M T V. This is Rajamouli. Social media ఎట్లా తయారైందంటే ఆ, తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని, గింతున్నదని గింత పొడుగు చేయడం, గింత పొడుగున్నదని గింత చేయడం సర్వసాధారణం అయిపోయింది. లేటెస్ట్గా నరేంద్ర మోడీ గారు ఒక సున్నితమైన అంశాన్ని చాలా అద్భుతంగా తెరపైకి తీసుకొచ్చిండు. దాన్ని సోషల్ మీడియాలో ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా వర్గీకరిస్తున్నాడు. సంచలనంగా మాట్లాడిన నరేంద్ర మోడీ అని ఒకడు, వక్ఫ్ బోర్డును చీల్చి చెండాడిన నరేంద్ర మోడీ అని ఒకడు, ఆ వక్ఫ్ బోర్డును ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని నరేంద్ర మోడీని హైలైట్ చేస్తూ ఆ ముస్లిమ్స్ రెచ్చిపోతున్నారని ఒకడు, వాళ్ళు రెచ్చిపోతున్నారని ఒకడు, వీళ్ళు రెచ్చిపోతున్నారని సోషల్ మీడియాలో దరిద్రమైన ప్రచారం జరుగుతుంది. అవన్నీ అబద్ధాలు అని పటాపంచలు చేస్తూ నరేంద్ర మోడీ గారు చాలా సున్నితంగా, చాలా అద్భుతంగా, చక్కగా దేశం కోసం తనదైన శైలిలో ప్రజలకు వివరించే సన్నాహంలో ఆయన ఉన్నాడు. విషయం ఏంటంటే, ఆయన మొన్న మాట్లాడుతూ అసలు భారత రాజ్యాంగంలో ఏ ఏ విషయాలు ఉన్నాయి, భారత అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని సరైన పద్ధతిలో ప్రజలకి వివ వెళ్ళిపోతున్న ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతుందా లేదా అన్నది చాలా చక్కగా వివరించిండు. అయితే ఎప్పుడైతే పంతొమ్మిది రెండు వేల రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు ఎవరైతే మన మన్మోహన్ సింగ్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారో, నరేంద్ర మోడీ పగ్గాలు చేపట్టే టైం లోపల ఢిల్లీలోని ప్రభుత్వ భూముల్ని, ప్రైవేట్ భూముల్ని వక్ఫ్ బోర్డుకు దారాదత్తం చేసిండు వాళ్లకు అన్నది ఒకటి ఉంది. అది ప్రజలకు తెలియని విషయం అది. అవ దాన్ని నరేంద్ర మోడీ గారు రు రుజువులతో సహా ప్రజల ముందు ఉంచిండు. అట్లా ప్రభుత్వ భూములు తర్వాత ప్రజల భూములు వక్ఫ్ బోర్డుకు దారాదత్తం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు లోపల పివి నరసింహరావు కూడా వక్ఫ్ బోర్డుకు ఎనలేని అధికారాలు ఇచ్చిండు. సో ఇవన్నిటికీ భారత రాజ్యాంగంలో స్థానం లేదు అని చెప్పేసి ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండు. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఈ ఇవాళ ఈ రోజు నుంచి మొదలైన సమావేశాలల్లా, పార్లమెంటు సమావేశాలల్లా వక్ఫ్ బోర్డు కూడా వస్తుంది. అక్కడ సాధ్యాసాధ్యాలని వక్ఫ్ బోర్డులో చేంజ్ చేయడానికి అవకాశం ఉన్న సాధ్యాసాధ్యాలని పరిశీలించమని చెప్పేసి నరేంద్ర మోడీ గారు కోరుతున్నారు. ఇవి ప్రజలకు చెప్పడం తప్ప. ఇలాంటివి కొంత దరిద్రపు నికృష్టపు సోషల్ మీడియా ఛానల్స్ అన్ని కలిపి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇవన్నిటికీ పటాపంచలు చేస్తూ నరేంద్ర మోడీ గారు సింపుల్గా చెప్పింది ఏంటంటే, అసలు వక్ఫ్ బోర్డ్ అన్నది ప్రస్తుతం భారతదేశానికి అది సరైన పద్ధతి కాదు. సామాన్య ప్రజల నుంచి మొదలుకుంటే పెద్ద పెద్ద ప్రజల పెద్ద పెద్ద స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులకు అది ఎఫెక్ట్ పడుతుంది. ఆ దాని లోపల సవరణ తీసుకురావాలి అని చెప్పేసి ఆయన ప్రజల ముందుకు ఉంచిండు. అది ఇప్పుడు ప్రజల లోపల చర్చ నడుస్తుంది. దాన్ని సున్నితంగా ఆయన చెప్పినందుకు ఇలా వర్గీకరించడం మంచిది కాదు. తర్వాత ఈ ఎంఐఎం పార్టీ అధినేత ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కూడా, ముస్లిమ్స్ రెచ్చగొట్టే విధంగా కూడా నరేంద్ర మోడీ ఎక్కడ చెప్పలేదు. చాలా సున్నితంగా, చాలా అద్భుతంగా, చాలా చక్కగా వివరించి చెప్పారు. సో ప్రజలారా, మీరు కూడా ఆలోచించండి. వక్ఫ్ బోర్డు అకృత్యాలు, అన్యాయాలు అవన్నీ ప్రజలు గమనించి నరేంద్ర మోడీ గారు కనుక మనం మీరు అండగా ఉంటే తను అనుకున్నది సరైన రీతిలో భారతదేశ అభివృద్ధికి బాటలు వేయడానికి పనికొస్తుంది. అంతే తప్ప ఈ అడ్డమైన అన్ని ఆయన మీద అభాండాలు వేసి అడ్డమైన ప్రజల లోపల భయభ్రాంతులకు గురి గురి చేసే వ్యాఖ్యలు చేసి వాళ్ళు రెచ్చగొట్టే పద్ధతి చేస్తే మాత్రం మంచిది కాదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సో నరేంద్ర మోడీ గారు చెప్పింది కూడా అదే. ప్రజలకు ఏది కావాలో ఆయనకు తెలుసు, భారతదేశాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలో కూడా ఆయనకు తెలుసు. ఒక్కొక్క అంశాన్ని ఆయన పరిశీలిస్తున్నాడు. కేవలం మనం ఆయనకు సపోర్ట్ చేయడం ఒక్కటే మనం చేయాల్సిన పని. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.